కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి నియోజకవర్గ ప్రజలు ఇప్పటి వరకు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో ఉదయగిరిలో టికెట్ కోసం ప్రజలను ఆకర్షించేందుకు మూడు నెలలు ట్రస్టుతో ప్రజల్లో తిరగడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు అటు ఉదయగిరి ఇటు కావలి నియోజకవర్గాలలో ఎటువంటి సేవలు చేయని వ్యక్తి ఇప్పుడు ఓటు అడిగే హక్కు లేదన్నారు. ఎన్నో సందర్భాల్లో ప్రజలను మోసం చేసిన వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి అని అన్నారు. కావ్యకృష్ణారెడ్డిని నమ్మి మోసపోవద్దని ప్రజలకు తెలియజేశారు. కావలి నియోజకవర్గ అభివృద్ధి వైసీపీతోనే సాధ్యం అని చెప్పారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని ప్రజలను కోరారు.
ఒక్కటి ఆలోచించండి, కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ట్రై చేశాడు. ఎప్పుడు వచ్చాడు? ఎలక్షన్స్ ఇంకా మూడు నెలలు ఉండగా కావ్య కృష్ణారెడ్డి ఈ అక్రమ అమౌంట్, అక్రమంగా సంపాదించిన డబ్బుతోటి టికెట్ తెచ్చుకోవాలని ఆనాడు తెలుగుదేశంలో ట్రై చేసి ఆ టికెట్ ఇవ్వకపోతే వైఎస్ఆర్సీపీలో చిట్ట చివరిగా వచ్చి జాయిన్ అయిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. అది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి జాయిన్ అయ్యాడు, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వైసీపీలో కామ్గా ఉన్నాడు. దానికి ముందు మూడు నెలల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ట్రస్ట్ అని ఒకటి క్రియేట్ చేసి ఒక బ్యాగు చిన్న పిల్లకాయకి, అదేవిధంగా మంచాలు పెరిగిన వాళ్ళకి అటు అటువంటివి ఇస్తూ మూడు నెలలు కాలం గడిపిన మాట వాస్తవం. తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా కావ్య చారిటబుల్ ట్రస్ట్ అనేది కనిపించలేదు, కోవిడ్ టైంలో కనిపించలేదు. ఎక్కడ కూడా కావలి నియోజకవర్గంలో కానీ ఉదయగిరి నియోజకవర్గంలో కానీ ఆ చారిటబుల్ ట్రస్ట్ సేవలు కానీ ఆయన సేవలు కానీ ఎక్కడ కూడా జరగలేదు. ఇది ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశంలో టిక్కెట్ తెచ్చుకొని ఈరోజు లేనిపోని నిందలు మా మీద వేస్తూ ఏ విధంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. మేము ప్రచారానికి పోతే మేము చేసిన అభివృద్ధి, మా నాయకుడు చేసిన సంక్షేమ పథకాలు, కోవిడ్ టైంలో మేము ఏ విధంగా పేద ప్రజల కోసం కష్టపడ్డాము, మాతో పాటు మా నాయకులు కావచ్చు, మా వాలంటీర్స్ కావచ్చు, మా సచివాలయ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా కష్టపడ్డారు. ఆనాడు టీచర్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా కష్టపడ్డారు. కానీ ఎక్కడైనా సరే కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి కోవిడ్ టైంలో కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఎవరైనా ఎక్కడైనా పార్టిసిపేట్ చేశారా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. నేను గర్వంగా చెప్తున్నాను, మా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము కలిసి కోవిడ్ సమయంలో మా వాలంటీర్స్తో కలిసి, సచివాలయ సిబ్బందితో కలిసి, మున్సిపాలిటీ అధికారులతో కలిసి, ఆర్డీఓ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి, ముఖ్యంగా మా వైశ్య సామాజిక వర్గం అందరం కూడా కలిసికట్టుగా వారితో పాటు డాక్టర్స్, టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కలిసి సహాయ సహకారాలు పాల్గొన్నారు. అది గమనించుకోవాలి కావలి నియోజకవర్గ ప్రజలు. ఇది వాస్తవం. ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం కావలి నియోజకవర్గ ప్రజలకి ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.